ఓకేనప్పా. Hi friends, hi friends dandalu. మనం ఇప్పుడు ఏ.సామనపల్లి గ్రామము, ఆలూరు తిన్నూరు గ్రామ పంచాయతీ,
అట్లా లేడీస్ అని
హొసూరు తాలూకా, కృష్ణగిరి జిల్లా, తమిళనాడు. 29వ సంవత్సరం వినాయక చవితి మహోత్సవం సందర్భంగా రైతే రాజు అనే అద్భుతమైన కాన్సెప్ట్ తో రైతు యొక్క వ్యవసాయం గురించి చూపిస్తా ఉంటే మన ఏ.సామనపల్లి గ్రామ రైతులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మరికుండా ప్రతి ఒక్క ఇన్స్టాగ్రామరు, యూట్యూబరు ఈ ప్రాంతానికి రావాలా. ఎలా అంటే ఏటిగడ్డ అంటే దక్షిణ పెన్నా నది ఒడ్డున ఉండే వ్యవసాయ రైతుల యొక్క గొప్పతనాన్ని చూపించే అద్భుతమైన కటౌట్ తో మనకు వినాయకుడు పెట్టారు. వినాయకుడు వచ్చి మడుగుతునే విధంగా గుడ్డు నీళ్ళు మీ తాగే అన్నగాడు గుడ్డు కట్టే అన్నగాడు గుడ్డు నీళ్ళు మింగుతాడు, ఇంకా రాలేదే వానదేవుడా అని వ్యవసాయంతో మలరాయి వానరాయి పాటలు పాడుకొని మేము ఉండే విధంగా గుండు పెట్టినారు. నిండు కాడువే నిండుగా ఉంటుంది, అరకాడు వల్లాడుతుందని కడువు చూపించే విధంగా మనకి కడువు పెట్టినారు కుండ. అదే విధంగా రాజ్యమంతా తిరిగితేను రాగులు రాజ్యమంతా తిరిగితే చుట్టాలు ఎట్లా అనే దాని గురించి రాగిరాయి పెట్టారు. రాగిరాయి తిరుగుతా ఉంటే రాజ్యమంతా చుట్టాలంట. అదే రాగిరాయి తిరిగే తెలిసిపోతే ఆ చుట్టాలు ఏడుంటారో తెలిసేదంట. అదే విధంగా రాగిరాయి కూడా పెట్టారు. మనకి పాతకాలము ల్యాంతర్ లైట్లు, ఆ బుడ్డీలు ల్యాంతర్ లైట్ల గురించి కూడా చాలా అద్భుతంగా వివరణ ఇచ్చిండారు. ఇట్లాంటి ఒక వ్యవసాయం కాన్సెప్ట్ మన హొసూరు ఇంకా బట్టలపల్లి మార్కెట్ దగ్గర కరెంట్ ఆఫీస్ దగ్గర లెఫ్ట్ తీసుకుంటే మారన్పల్లి, హనుమంతపురము, ఏ.సామనపల్లి అడిగితే దావస్తుంది. మరికుండా ఇక్కడ ఏ.సామనపల్లి రైతు బిడ్డ అనే ఇన్స్టాగ్రామర్ ఉంది, దాంట్లో మీరు ఫాలో చేసుకుంటారంటే మీరు ఈ దేవ ఇక్కడికి ఎక్కడ వినాయకుడి దగ్గర రావాలంటే వాళ్ళు మొత్తం బయోడేటా మీకు దాంట్లో ఉంటుంది, డీటెయిల్స్ దాంట్లో ఉంటుంది, తప్పకుండా ఫాలో చేసుకోండి. అదే విధంగా రైతే రాజు అనే అద్భుతమైన కాన్సెప్ట్ తో మన ముందుకు వచ్చిండే ఏ.సామనపల్లి రైతులందరికీ హాయ్ ఫ్రెండ్స్ దండాల తరపున శుభాకాంక్షలు, ధన్యవాదాలు. జై తెలుగు తల్లి, జై భారత మాత. రైతు రాజ్యానికే, రైతు రాజ్యానికే, ఏ.సామనపల్లి గ్రామానికే, ఏ.సామనపల్లి రైతులకే జై తెలుగు తల్లి, జై భారత్ మాత.
சைலண்ட்.
வணக்கம். கிருஷ்ணகிரி மாவட்டம் ஒசூர் தாலுகா ஏ.சாமனப்பள்ளி கிராமத்தில் வசிக்கும் நாங்க ஊர் பொதுமக்கள் எல்லாரும் ஒன்று கூடி விவசாயத்துக்காக ஏதாவது ஒன்று பண்ணுன்றதுக்கோசரம் எல்லாரும் சேர்ந்து ஒரு எடுத்த முடிவு தான் இது. விநாயகரை விவசாயத்துல தான் என்ன பண்ணணும் ஏது பண்ணணும்னு நினைக்கும் போது தான் பசங்க எல்லாம் சேர்ந்து ஒத்துழைப்பு கொடுத்தாங்க.
அந்த ஒத்துழைப்புக்காக நம்ம ஊர் பொதுமக்கள் எல்லாம் சேர்ந்து நம்மளுக்கு ஒத்துழைப்பை கொடுத்துருக்காங்க. இப்போ பாருங்க, நாங்க விநாயகர் வச்சிருக்கோம். விநாயகர் விவசாயி எப்படி ஏர் ஓட்டுறாரோ அது போலவே விநாயகரும் ஏர் ஓட்டுற மாதிரி நாங்க இது பண்ணியிருக்கோம். வேணுமானா பார்க்கலாம், நீங்க போட்டிருப்பாங்க. அதனால எல்லாரும் வந்து நம்ம விவசாயத்தை பாதுகாக்கணுன்றதுக்கோசரக்காக நாங்க மண்ணுல களிமண்ணால பண்ண விநாயகர் தான் பண்ணிருக்கோம். அதனால எல்லாரும் வந்து பார்த்தா நல்லா இருக்கும். விவசாயத்துக்காக போராடணும். இப்போ இருக்கிற ஜெனரேஷன்ல யாரும் விவசாயத்தை பண்றதை விட்டுட்டாங்க. அதனால விவசாயத்துக்காக ஏதாவது ஒரு பண்ணணுன்றதுக்கோசரம் தான் விவசாயம் முழுக்க முழுக்க விவசாயம் என்ன பண்றோமோ அதை தான் நாங்களும் வச்சிருக்கோம். கான்செப்டா வச்சு இப்போ பண்ணிருக்கோம். அதை நீங்க பார்க்கலாம்.
வர ஜெனரேஷன் வந்து கூட விவசாயத்தை தெரிஞ்சுக்கணுன்ட்டு அந்த 90 மாடல்ஸ் என்னென்ன யூஸ் பண்றாங்க அதெல்லாம் வச்சிருக்கோம். மக்கள்
1980s மாடல்ல என்னென்ன யூஸ் பண்ணிருக்காங்களோ அதெல்லாம் நாங்க உள்ள காமிச்சிருக்கோம். அதை நீங்க காணொலியில பார்க்கலாம்.
அண்ணா, எல்லாரும் அந்த டைலாக் கை தூக்கி.
జై జవాన్, జై జవాన్.
அண்ணா, okay okay, thank you.
ముగ్గులు పోసిన వాళ్ళు వాళ్ళ ముగ్గుల దగ్గర ఇద్దరు నిల్చుకోవాలని మరి మరీ కోరుతున్నాము. ముగ్గులు అంతా డిసైడ్ చేసినారో ఎవరు పైగా చెప్తారు.
ఇందా ఎక్క. ఏ టైం ఉంది, టైం ఉంది, లేట్గా అయినా, లేట్గా లేదు, లేట్గా అయినా టైం ఉంది. ఏ వాళ్ళు బిర్బిర్ వేస్తారు, టైం ఉంది, లేట్గా చెప్పారే. అయిపోమడి. ఏ ఇంకా టైం ఉంది. ఏయ్, బయట కూడా వేసారు చెప్పు.
బయట వాళ్ళు కూడా వేయచ్చు, అందరికీ చెప్పిస్తున్నాను.
ఏ మీ అక్క వేస్తుందా?
నువ్వేనా? పోరా. వీడే ఐవారు.
పర్వాలేదన్నా, నిదానంగానే ఎండ, నిదానంగానే ఎండ.
దాన్ని ఇసుకే ముగ్గేస్తా ఉంది.
అక్క, అక్క, దయచేసి మూడో క్లాస్ బిడ్డలు చూడాలి అక్క, బాగా చూడండి అక్క, ఎత్తండి అక్క వీడియో. ఈ పొద్దుగాల న్యూస్‌కి ఊర్లో ఆడవాళ్ళకి ఎవరెవరికి ముగ్గులు పోసేకి వచ్చేది. ఫస్ట్ గ్యాంగ్ వచ్చి శిల్పక్క గ్యాంగ్ అంటమ్మా.
నేను అదే చెప్పింది, ఓ ముగ్గురికి ఒకరు, ఒకరు ఇద్దరు అంతే.
గణేశ శరణం శరణం గణేశ, ఏం ఇట్లా అంటిపోతారమ్మా, స్వామి లక్ష్మీ కూడా.